నమస్కారం. యాస సూర్యుడు, భాషా సూర్యుడు, తెలుగోడి గోడు అయిన కాళన్న ఆయన జయంతి శుభాభినందనలతో భాషకు సగర్వంగా తలెత్తిన తెలుగు బిడ్డ, ఆ తెలుగు బిడ్డ తెలుగులో మాట్లాడక సంకోచపడుతుంటే సంగతేమిటిరా అన్యభాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావవేటికిరా అన్న ఆ నిఖిలాంధ్రుడు నా గొడవ అంటూ ఖండకావ్యాలతో ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్ల కదలిక అయినటువంటి ఒక విశిష్ట భాషా కదలిక, అక్షర బాణ తూణీరాలు సంధించి సమాజ భాషగా అంకిత భావంతో వ్యక్తి పూజ కాదు భాషా దృక్పథం జీవనపదం కావాలన్న విశాలాంధ్ర స్వరం కాళోజీ. ఆంధ్ర సారస్వత పరిషత్ అయినా, ఆంధ్ర భాషా వికాసమైన, తెలుగు రచనకి ఆ తెలంగాణ రచనకి సంఘ నిర్మాణంగా హింస తప్పు, రాజ్యహింస మరీ తప్పు, సామాన్యుడే నా దేవుడు అని చెప్పి సామాన్యుడి ఒక గోలగా మాతృభాష కోసం అదే వినలేనివాడు ఎందుకు అని మాతృభాషంపై ఎంతో మమకారంగా చాలా విశిష్టంగా సాగిపోవుటే బ్రతుకు, ఆగిపోవుటే చావు, తొలగి తోవెడి చూపు ఎవ్వడూ చూపడు, త్రోసుకొని పోవుటయే బ్రతకదలిచిన ఆ పోరు సుతరాం తప్పదు, బ్రతుకు కోసం పోరు సుతరాం తప్పదు అంటూ ఎంత విశిష్టంగా తెలుగోడి గోడుని గోడుగా వినిపించిన వాడు, నా గోడు అంటూ వినిపించిన వాడు. అటువంటి ఆ కాళోజీ అన్న జ్ఞాపకాలు ఎంతని చెప్పగలను. ఎందుకంటే ఆయనతోటి మాకు రచయిత సభల్లో కానీ, సాంస్కృతిక సమాఖ్య సభల్లో కానీ, వారి అన్న అయినటువంటి కాళోజీ రామేశ్వరరావు గారి యొక్క ఆ విశిష్టమైనటువంటి పార్సీ ఉర్దూ గజల్ ఆ భావన ఏదైతే ఉందో దాంతో తరిచిన అనుభవాలు ఉన్నాయి. అలాగే కాళోజీ అన్న ఆ విశిష్టమైన సభల్లో, ఎందుకంటే ఆ హనుమకొండ ఆ విశిష్టమైనటువంటి విహారీ ఆయన, అటువంటి ఆయన హీరా అని చెప్పచ్చు, భాషకి హీరా ఆ కాళోజీ అన్న. ఆయన గురించి ఒకటే చెప్పగలను నేను, ఎందుకంటే ఆయన యొక్క వర్ధంతిగా జరుపుకున్నటువంటి సభల్లో ఒకసారి నేను మాట్లాడినప్పుడు కూడా ఒక కాళన్న అడుగు లక్ష తెలంగాణకి, లక్షన్న తెలుగుకి దక్షత కదలికే అవుతుంది అంటూ కదలికన్న పేరుతోటి నేను ఒక లిఖిత పత్రికలో కూడా అప్పట్లో ఈ తెలుగు మహాసభలకు కానీ మహాసభ సైన్స్ కాంగ్రెస్ వాటిల్లో కానీ పంచినటువంటి అనుభూతి, నిజామాబాద్లోంచి ఒక కదలికగా ఆ స్వదస్సూరి సంచికగా కూడా ఆ కదలికని ముందుకు నడిపించిన వాడిని కనుక ఆ అనుభూతులు తలుచుకుంటూ ఉంటే నిజంగానే ఆ అక్షర భావనమైనటువంటి ఒక సిరాచుక్క కదలిక లక్ష్యం కోసం లక్ష మెదళ్ళ కదలిక కావాలన్నటువంటి ఆ పలుకుబడి కావాలి. తెలుగోడు, ఆ తెలుగోడు వెలుగోడు అవ్వాలంటే భాష బడి పలుకుల భాష అయినా అవ్వాలి, పలుకు ఒడ్డుల భాష అవ్వాలి. కానీ ముందు మనకు కావాల్సినది పలుకుబడుల భాష కావాలి అని చెప్పినటువంటి వాడు. అందుకని మనకి అనంతమైనటువంటి ఆ భావనలో మనకి ఈ తరతమాలు ఈ భావేదాలు లేకుండా అందరూ ఒక్కటిగా మనకి ఏదైతే ఎందుకో నా హృది ఈవేళ ఆవేదనలతో ఉంటుంది, తప్పు దిద్దగలేరా అంటూ ఆ తప్పుని మనం దిద్దుకుంటూ దారిని జారవిడ్చకుండా మనం ముందుకు సాగాలి అంటే కష్టపడే వారిని యొక్క ఆ ఇష్టాన్ని మన భాషగా చేసుకోవాలి. ఆ అక్షర లక్షల యొక్క ఆ దక్షతతోటి ముందుకు సాగాలి అని చెప్పినటువంటి ఒక విలక్షణమైనటువంటి స్వరం అది కాళోజీ అన్న స్వరం అని చెప్పచ్చు. ఎందుకంటే మమతయున్న మనసులోని సమతాభావము వెలుగునని చెప్పినటువంటి ఆధునిక గొడవ కనుక అది. నా గొడవన్నా కానుక రాసిన జీవనగీత కూడా చాలా విశిష్టమైనటువంటి కావ్యమైనది. అటువంటి కాళోజీ నారాయణరావు 9/9/1914లో జన్మించినటువంటి ఒక విలక్షణమైనటువంటి వాడు. కాకతీయ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అందుకుని పద్మవిభూషణ్ ప్రభుత్వ పురస్కారం అత్యున్నతమైనటువంటి ఆ పద్మాన్ని కూడా అందుకున్నటువంటి వాడు. ఎప్పటికీ కూడా ప్రజల వెదగా ఆయన భాష, ఆయన యొక్క మాండలిక వ్యధ అంతా కూడా చాలా విలక్షణంగా ఎందుకో నా వృధిని ఈ ఇన్ని ఆవేదనలతోటి ఉదయం కాదని ఎందుకు నిరాశలు, ఉదయించి అలానే ఉండాలనుకునేటువంటి దురాశలు వద్దని చెప్పిన వాడు వైతాళికుడు ఆయన. ఉదయించి అలానే ఉండాలనుకోకూడదు కనుక. అందుకని యాస భాష తన శ్వాసగా ఓటిచ్చినప్పుడే ఉండాలే బుద్ధి, ఎన్నుకొని తల బాదుకున్నవేమిటిరా అంటూ చెప్పినటువంటి ఒక విలక్షణమైన నిపురుగప్పిన నిప్పును ఊదిన నిండా వెలిగి నింగిని ముట్టున్ అంటూ ఒక అక్షర శక్తిని చాటినటువంటి ఒక విలక్షణ కవి. అఖిలాంధ్ర కోసం విశిష్టంగా పోరాడినవాడు. జేపీ జీవితాన్ని ఒక చిన్న మొక్కలో ఎంతగా చెప్పాడంటే, పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది అంటూ జయప్రకాష్ నారాయణ మీద చెప్పినటువంటి ఆ విశిష్ట. మాకు అప్పట్లో ఈ మినీ కవితా చిత్ర ప్రదర్శన, నావి కూడా కొన్ని కవితలతో అప్పుడు అలిశెట్టి తేజస్వి వీళ్ళతో ఈ కవితా చిత్ర ప్రదర్శనప్పుడు కూడా కాళోజీ చాలా విలక్షణంగా విశిష్టమైనటువంటి ప్రశంసలు అందుకున్నటువంటిది. అది ప్రజా ఉద్యమ ఆ సమూహ స్వరం, సాంఘిక చైతన్యం కావాలన్నటువంటి ఒక సమాహారం అది విశిష్టంగా మనకి కాళోజీ యొక్క దృక్పథంలో కవితా దృక్పథంలో కనిపిస్తుంది. అటువంటి కాళోజీని ఎప్పుడు తలుచుకున్నా కూడా ఒక ఉత్తేజం, భాషా ఉత్తేజం, అలాగే అన్యాయాన్ని ఎదిరించినటువంటి ఏదైతే ఉందో అది విశిష్టంగా నాగొడవలో ఆ సంతృప్తి ఎప్పుడంటే అప్పుడే అని, అలాగే ఈ అన్యాయం అంతరిస్తేనే నా గొడవకు ముక్తి ప్రాప్తి అని చెప్పినటువంటి ఆయన లక్ష్యాన్ని చేసుకుంటూ మాట రాతలో సమత సహృదయాల్ని పలికిస్తూ మన వాడుక భాష మనదైన మనసు గోడుగా ముందుకు వెళ్తేనే అప్పుడే సమాజ వికాసం అని కోరుకున్నటువంటి కాళోజీ ఈరోజు తెలంగాణ వారు భాషోత్సవం జరిపిన అందరి కోసం కవిత్వం కోసం గోడుగా వినిపించినటువంటి ఆ భాషా గోడుని తలుచుకుంటూ కాళోజీ నారాయణరావుకి సహృదయ అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే కాళోజీకి మేము సహృదయ సాహిత్య పురస్కారం కూడా ఇచ్చాం. సహృదయ సాహితీ గురజాడ పురస్కారాన్ని అందుకున్నప్పుడు కాళోజీతో ఆ వేదిక వికాసంగా మా కళాభారతిలో విశిష్టంగా, అందుకని అటువంటి ఆ అనుభూతులన్నింటినీ ఒక్కసారిగా ఆ తెలుగోడి యొక్క మనసు గోడు వింటూ జీవనది లాంటి జీవన గీత నా గొడవ అనుకున్నటువంటి ఆ పలుకుబడుల భాషా వికాసాన్ని తలుచుకుంటూ కాళోజీకి విశిష్టమైనటువంటి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.
అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అంటూ గర్వంగా గలమెత్తిన కాళోజీ మన తెలుగువాడు, సాహితీ సూర్యుడు. కాళోజీకి సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.